రవాణా రంగం దేశ ప్రజల అవసరాలు తీర్చడానికి ఎంతో దోహదపడుతుంది. గ్రామీణ ప్రాంతం నుండి రైతులు వారు పెంచుకునే గేదెలు, ఆవు పాలు, గడ్డి, ఎరువులు, ధాన్యం, పశువులు ఆసుపత్రులకు వెళ్లాలన్నా, ఇతర అవసరాలు తీర్చడానికి వారున్న ప్రాంతం నుండి ఇతర ప్రాంతాలకు సరఫరా చేయాలన్నా రోడ్డు మార్గాన రాకపోకలు సాగించాల్సిందే. ఓ రాష్ట్రం నుండి మరో రాష్ట్రానికి తక్కువ సమయంలో రాకపోకలకు పనులు చక్కబెట్టడానికి ఆకాశ మార్గాన విమానం ద్వారా గాలిలో ప్రయాణించడానికి విమానాశ్రయం అవసరం. నూతన సాంకేతిక ఆధారంగా విమాన రాకపోకలకు అనువైన ప్రాంతంలో విమానాశ్రయం నెలకొల్పాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి. విదేశీ ప్రతినిధుల రాకపోకలకు అన్ని రకాల వసతుల సౌకర్యాలు కలిగి ఉంటే పనులన్నీ సాఫీగా సకాలంలో జరుగుతాయని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం విమానయాన రంగ అధికారుల బృందాన్ని పంపి స్థల పరిశీలన, వనరులు రిపోర్టు ఆధారంగా విమానయాన పనులను త్వరితగతిన సాగేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. వచ్చే మూడు నాలుగు సంవత్సరాల కాలంలో వరంగల్ విమానాశ్రయం ప్రయాణికుల రాకపోకలకు అందుబాటులోకి తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నం జరుగుతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. పెద్దపల్లి, కొత్తగూడెం, ఆదిలాబాద్ ప్రాంతాల్లో విమానాశ్రయాలు నెలకొల్పి ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా ప్రాంతాల వారికి, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతం వారికి విమాన ప్రయాణం అందుబాటులోకి తీసుకురావాలని కేంద్ర పెద్దలు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. తదనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి పలు దఫాలుగా కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి త్వరితగతిన పనులు జరిగితే రాష్ట్రాల ఆదాయ వనరులు చక్కబడగలవని ఆశాభావం వ్యక్తపరిచినట్టుగా సమాచారం. వరంగల్ పట్టణం నుండి డెబ్బై కిలోమీటర్ల దూరాన గల మామునూరు ప్రాంతంలో ఇప్పటికే చిన్న విమానాల రాకపోకలు సాగుతున్నాయని తెలుస్తుంది. రాబో రోజుల్లో విమానాశ్రయాలు ప్రజల అవసరాలు తీర్చాలని ఆశిద్దాం.